హాయ్, అందరికీ నమస్కారం. అబ్బా, సౌండ్ పొల్యూషన్. ఈ విజిల్ అయిపోయాక చెప్తాను ఈరోజు నేను లంచ్లోకి ఏం వంట చేశాను. ఈ గుమ్మడి పూలు ఆకులు చూడ్డానికి అందంగా ఉండడమే కాకుండా తినడంలో కూడా అంతే రుచికరంగా ఉన్నాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా ఉంటుందని. అసలు మనకు తెలియదు కదా, ఇలాంటి వంటకాలు చాలా ట్రెడిషన్ అంట, ఊర్లో చేసుకుంటారంట. క్యారెట్, బీన్స్, గుమ్మడాకులు, ఆ పువ్వు రిక్కలు కూడా అన్నీ కలిపి ఓ పది నిమిషాలు స్టీమ్ కుకింగ్ చేశాను. అవి స్టవ్ దించగానే ఈరోజు స్నాక్ కోసం స్వీట్ పొటాటోని కూడా ఆవిరికి ఉడికించుకోవడానికి పెట్టుకొని ఇంకా కర్రీ ప్రిపరేషన్ మొదలుపెట్టాను. గుమ్మడాకులు నాకు అందినంత వరకు లేతవి కొన్నే దొరికాయి. ఒక పది ఆకులు పన్నెండు ఆకులు ఉండొచ్చు అన్నీ కలిపి. అంత తక్కువ ఆకులకి కూర కొంచెమే అవుతుంది, అంటే చేతికి ముద్దకు కూడా రాదు కదా. సో కొంచెం ఆలోచించుకొని ఏ కాంబినేషన్లో చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా క్యారెట్ బీన్స్ టమాటా కాంబినేషన్లో చేశాను. కావాలంటే పప్పు కూరగా కూడా చేసుకోవచ్చు, కానీ నాకు ఆ ఆకు టేస్ట్ క్లియర్గా తెలియాలి, మొదటిసారి వండుతున్నాను కదా అందుకోసం. ఇక ఈ పప్పు ముద్దపప్పు చారు కోసం. అలా కుక్కర్ సెట్ చేద్దాం అనుకునేంతలోనే కర్రీ దగ్గరకు వచ్చేసింది. అన్నీ ముందుగానే ఉడికాయి కదా, ఒక టమాటాలు తప్ప. దాదాపు ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, ఆయుర్వేదిక్ పాటించే గురువులు వాళ్ళు ఉంటారు కదా, అన్నం ఉడికేటప్పుడు కొబ్బరి నూనె వేస్తే డయాబెటిక్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అని విన్నాను. అది తను చెప్పిన సలహా బయట ఉడికించిన దానికి, కానీ నేను కుక్కర్లో పెట్టినా సరే పాటిస్తున్నాను, ఎంతో కొంత ఉంటుంది కదా అని. అలా కుక్కర్ సెట్ చేశానో లేదో ఇలా కర్రీ అయిపోయింది చూస్తుండగానే. ఎప్పుడెప్పుడు దీని టేస్ట్ చూద్దామని ఆతృతగా ఉండే నాకు. కానీ వంట అయిపోయిన తర్వాత లంచ్ చేయడానికి మధ్యలో గ్యాప్ వచ్చింది. చెప్పాను కదా పాజిటివ్ అఫర్మేషన్స్ క్లాస్ జాయిన్ అయ్యాను అని, ఆ క్లాస్ టైం అవుతుండే అనమాట. అందుకోసం ఇంకా స్వీట్ పొటాటో తిని క్లాస్ అయిపోయాక లంచ్ చేశాను. కర్రీ సూపర్ ఎమ్ముంది, తప్పకుండా ట్రై.